అందరికీ నమస్కారం. పోలింగ్ ఏజెంట్ నియామకం, ఈ ఫారం నింపడం, తర్వాత ఈ ఏజెంట్ నియమించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే అంశం. మరి ఏజెంట్ను ఎలా నియమించుకోవాలి, పోలింగ్ ఏజెంట్ ఎవరు, ఎన్నికల ఏజెంట్ ఎవరు, ఇక్కడ ఎన్నికల ఏజెంట్ సంతకం అని ఇక్కడ ఉన్నది, ఇది ఎవరు అనేది ఈ విషయాన్ని ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. పోలింగ్ ఏజెంటు మరి ఎన్నికల ఏజెంటు. పోలింగ్ ఏజెంటు అనేది పోలింగ్ నిర్వహించుకోవడానికి, పోలింగు సజావుగా సాగడానికి, తర్వాత వచ్చిన ఓటర్ గుర్తించడానికి మరి పోలింగ్ ఏజెంటు ఉంటాడు. ఈ ఎన్నికల ఏజెంట్ అనేది అభ్యర్థికి సమానమైన అధికారాలు ఉన్న వ్యక్తి ఎన్నికల ఏజెంటు. అభ్యర్థి పూర్తిగా ఎన్నికల ఏజెంట్ను అథారిటీ ఇచ్చి నియమించుకుంటాడు. అది ఎంపీ, ఎమ్మెల్యే లేదా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో నియమించుకోవచ్చు. ఎందుకంటే అభ్యర్థి అన్ని ఊర్లు తిరగలేడు, అన్ని ప్రదేశాలు తిరగలేడు కాబట్టి అతనికి ఒక పూర్తి వరకు ఒకరికి పూర్తి అధికారాలు ఇచ్చి ముందుగానే ఎన్నికల ఏజెంట్గా నియమించుకుంటాడు. కాకుంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మాత్రం ఈ ఎన్నికల ఏజెంటు దాదాపుగా ఉండరు, అభ్యర్థి అదే ఊర్లో ఉంటాడు కాబట్టి. ఇక్కడ ఫామ్ నింపేటప్పుడు సర్పంచ్, వార్డు మెంబర్ అన్నప్పుడు ఇక్కడ మీరు ఏ వార్డు చెందినో ఆ వార్డు వేయండి, తర్వాత గ్రామ పంచాయతీ పేరు రాయండి, ఏ ఊరైతే ఆ ఊరు పేరు రాయండి. ఇక్కడ ఎంపీటీసీ మరి మండల ప్రాదేశిక నియోజకవర్గం అన్నప్పుడు ఇక్కడ మండల ప్రజా పరిషత్ అన్న ఈ మొత్తం కూడా మీరు ఖాళీగా పెట్టొచ్చు, ఎందుకంటే అది ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రం నింపాలి. అలాగే శ్రీ శ్రీమతి అను నేను అన్నప్పుడు ఇక్కడ ఏం రాయాలన్నప్పుడు కూడా ఎన్నికల ఏజెంట్ లేడు కాబట్టి అభ్యర్థి పేరే రాయాలి. ఒకవేళ ఎన్నికల ఏజెంట్ ఉంటే ఆ ఎన్నికల ఏజెంట్ పేరు ఎక్స్ అనే కాడ మళ్ళీ ఎవరికి అభ్యర్థిగా ఉన్నాడు అన్నప్పుడు వై అని వేరే అతను వస్తాడు. కానీ ఇక్కడ ఎన్నికల ఏజెంట్ ఉండే అవకాశాలు లేవు కావున నేను ఇక్కడ శ్రీ శ్రీమతి అంటే ఎక్స్ అంటే ఎవరో ఒక పేరు రాజా అను నేను ఎన్నికల్లో అభ్యర్థిగా మళ్ళీ ఏ వ్యక్తి అయితే ఉంటో మళ్ళీ అదే పేరు అనే అభ్యర్థి ఎన్నికల ఏజెంట్గా రెండు కూడా ఈ ఎక్స్ ఎక్స్ అంటే సేమ్ పేర్లు రాసి ఇక్కడ ఎవరిని ఏజెంట్గా నియమిస్తుండో ఆ వై అనే వ్యక్తిని పలానా సురేష లేదా ఎవరినైనా ఆ వ్యక్తిని ఈ polling station polling station number వేసిన తర్వాత తేదీ మరి ఏనాడు ఎప్పుడు పదకొండు నాడు అయితే పదకొండు, పద్నాలుగు అయితే పద్నాలుగు నాడు ఎన్నికలపై పోలింగ్ ఏజెంట్గా నియమిస్తున్నానని చెప్పేసి స్థలము తేదీ అని మామూలుగా అక్కడ రాసి అభ్యర్థి ఆర్ ఎన్నికల ఏజెంట్ అంటే ఇక్కడ ఎన్నికల ఏజెంట్ ఉండడం కాబట్టి అభ్యర్థి సంతకమే మనం తీసుకున్న పోలీ పోలింగ్ ఏజెంట్గా వివరించడానికి నేను అంగీకరిస్తున్నానని అప్పుడు మాత్రం మరి ఇక్కడ పోలింగ్ ఏజెంట్ సంతకం ఈ ఫామ్ వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకోనప్పుడు మనం ఈ ఫామ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రిసైడింగ్ అధికారి సమక్షంలో పోలింగ్ ఏజెంట్ సంతకాన్ని మళ్ళీ తీసుకోవాలి. నా సమక్షంలో సంతకం చేశారని అప్పుడు ప్రిసైడింగ్ అధికారి కూడా సంతకం చేసి ఆ తేదీ వేసి అతనికి ఏజెంటు ఫామ్ ఇవ్వాలి. ఇది పోలింగ్ ఏజెంట్ నియామకం. పోలింగ్ ఏజెంట్ ఖచ్చితంగా అతను బయటికి వెళ్ళొద్దు, ఎప్పుడు కూడా పోలింగ్ అయిపోయిన దాకా కూడా పోలింగ్ స్టేషన్లోనే ఉండాలి. ఇక్కడ సబ్స్టిట్యూట్ విషయానికి వస్తే దాదాపుగా మరి సబ్స్టిట్యూట్ ఎక్కువ ఓట్లు ఉన్నప్పుడు లేకపోతే ఇంకేదైనా సందర్భంలో మరి సబ్స్టిట్యూట్ అది వాళ్ళు సపరేట్గా మళ్ళీ ముందుగానే సబ్స్టిట్యూట్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది పోలింగ్ ఏజెంటు ఫామ్ నింపడం. మిగతా అంశాలు నేను మరో వీడియోలో చెప్తాను.